మిమ్మల్ని సూటిగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, కరెక్ట్గా సమాధానం చెప్పండి. ఈరోజు మార్నింగ్ నన్ను ఎవరు లేపారు?
నువ్వే.
లేచిన తర్వాత ఇల్లు ఎవరు క్లీన్ చేశారు?
నువ్వే.
తర్వాత మోక్షకి స్నానం ఎవరు చేశారు?
నువ్వే.
ఆ బట్టలన్నీ ఎవరు వాష్ చేసి ఎండబెట్టారు?
నువ్వే.
అన్నం ఎవరు వండారు?
నువ్వే.
చికెన్ కర్రీ ఎవరు వండారు?
నువ్వే.
లివర్ ఫ్రై ఎవరు చేశారు?
నువ్వే.
సాంబార్ ఎవరు చేశారు?
నువ్వే.
అవి మీకు ఎవరు వడ్డించారు?
నువ్వే.
అగ్గినెళ్ళని ఎవరు తోమారు?
నువ్వే.
కదా.
ఉమ్.
ఇన్ని పనులు నేను చేస్తున్నాను కదా.
ఉమ్.
మరి మొన్న లీవ్ మా ఇంటికి వెళ్ళేటప్పుడు మా అమ్మ దగ్గర మీ కూతురు అసలు మంచం దిగట్లేదు, ఎలా మీ కూతురు పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఇంక పని మనిషిని పెట్టుకోకపోతే పని జరగదు అన్నట్టు అయిపోయింది అని చెప్పి మా అమ్మ దగ్గర చాడీలు చెప్పావు.
ఉమ్. ఒక్కరోజుకా ఇవన్నీ?
నిన్న ఎవరు చేశారు?
నువ్వే.
మొన్న ఎవరు చేశారు?
తెలీదు.
ఇప్పుడు నువ్వు అక్కడ డ్యూటీలో ఉన్నావు, మోక్ష నేను ఇక్కడ ఉన్నావు, ఎవరు చేశారు మోక్షకి? నాకు ఎవరు వచ్చి చేశారా? మా ఇద్దరం చేసుకున్నాను.
ఓకే, నువ్వే.
Sorry చెప్పు.
ఎందుకు?
Sorry చెప్తా చెప్పవా?
నో.